మార్నింగ్ లేవగానే గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్ సంవత్సరాల తరబడి వాడుతున్నారా? సో దీనికి సొల్యూషన్ ఏం లేదా? ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు మీకు సొల్యూషన్ ఉంటుందంటే, మీకు ఓన్లీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నాయి, ఎలాంటి వేరే కాంప్లికేషన్స్ లేవు, డయాబెటీస్ లేదు, బీపీ లేదు, థైరాయిడ్ లేదు అనుకోండి. సో అప్పుడు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ మనం తగ్గించుకోవచ్చు. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి? గ్యాస్ట్రిక్ అంటే ఏంటి? జనరల్లీ చాలామంది ఏం చెప్తారు, గ్యాస్ట్రిక్ అనగానే తేన్పులు వస్తున్నాయి సార్ తినగానే, లేకపోతే కడుపు ఉబ్బిపోతుంది, బెల్చింగ్స్ వస్తున్నాయి, తిన్నది అంతా వామిటింగ్ లాగా వచ్చేస్తుంది, కొంతమందికి నాజియా సెన్సేషన్ అంటాము, సో యాసిడ్ రిఫ్లక్స్ అంటాము. వీటిలలో మళ్ళీ కొన్ని టైప్స్ ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ట్రిక్ అనగానే ఓన్లీ గ్యాస్ట్రిక్ అని కాదు, చాలా టైప్స్ ఉన్నాయి దీంట్లో. జిఆర్డి అంటాము, అంటే గ్యాస్ట్రో ఈసోఫాగల్ రిఫ్లక్స్ డిసీజ్ అంటాము. దీంతోపాటు ఐబిఎస్ అంటాము, ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్స్ అంటాము, క్రాన్స్ డిసీజ్ అంటాము, అల్సరేటివ్ కొలైటిస్ అంటాము. సో ఇవన్నీ ఒకే రోజులో రావండి. ఈ ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ అంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేవి ఒకే రోజుతో రావు. సో సంవత్సరాల తరబడి మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల అది ఫైనల్లీ మీ డైజెషన్ అంతా డిస్టర్బ్ అయిపోయి ఈ డిసీజెస్ అన్నీ వస్తున్నాయి. ఐబిఎస్ కానీ, గర్డ్ కానీ, అల్సరేటివ్ కొలైటిస్ కానీ. సో అసలు మనకు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుందని మనం ఎట్లా గుర్తించవచ్చు? స్టార్టింగ్లో కాన్స్టిపేషన్ ఫస్ట్ సిమ్టమ్. మీకు మోషన్ ఫ్రీగా రాదు. మీరు మార్నింగ్ లేవగానే మోషన్ రావడానికి టీలు కాఫీలు తాగి అప్పుడు మోషన్కి వెళ్తున్నారు. సో టీ కాఫీలు తాగితేనే చాలామందికి మోషన్ వస్తుంది, లేకపోతే రావట్లేదు. అంటే ఇక్కడ this is called as constipation. ఈ కాన్స్టిపేషన్ సంవత్సరాల తరబడి మీకు ఉందనుకోండి, it can leads to piles also. So gastric problems అనేవి జిఐటి ట్రాక్ట్, నోటి నుంచి మొదలు పెడితే యానస్ వరకు ఇదంతా జిఐటి ట్రాక్ట్ అంటాం. ఈ జిఐటి ట్రాక్ట్లో కొంతమందికి స్టమక్లో ప్రాబ్లం వస్తుంది. స్టమక్లో ఏమవుతుంది? యాసిడ్ పెరుగుతుంది. సో యాసిడ్ పెరగడం వల్ల చాలామంది యాంటాసిడ్స్ పొద్దున వాడుతున్నాం. సెకండ్ థింగ్ ఏమవుతుంది, మీకు లివర్లో బైల్ ప్రొడక్షన్ సరిగా ఉండదు. సో బైల్ అంటే ఏంటి? పైత్యరసం అంటాం. ఈ పైత్యరసం అనేది కరెక్ట్గా ప్రొడ్యూస్ అవ్వని వాళ్ళకు ఆటోమేటికల్లీ మీకు ఈ జనరల్లీ బైల్ ఏం చేస్తుందంటే మీరు తిన్న ఫుడ్లోంచి వచ్చిన దాన్ని మొత్తం ఖైమా చేస్తుంది. సో బైల్ సరిగా ప్రొడక్షన్ అవ్వలేదు అనుకోండి మీ లివర్లో పైత్యరసము, అప్పుడు ఆటోమేటికల్లీ మీ డైజెషన్ అనేది కంప్లీట్ అవ్వదు. మళ్ళీ ఇంకో ప్రాబ్లం ఏంటంటే కొంతమందికి ప్యాంక్రియాస్ నుంచి డైజెస్టివ్ ఎంజైమ్స్ అనేవి సరిగా రిలీజ్ అవ్వట్లేదు. ఇలా మీకు 4 రీజన్స్ ఉన్నాయి. సో ఫస్ట్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు మనము డైజెషన్ ప్రాసెస్ ఎట్లా స్టార్ట్ అవుతుంది, అసలు రూట్ కాజ్ ఏంటి? మీకు కంప్లీట్గా గ్యాస్ట్రిక్ తగ్గాలంటే ఏదో ఒక డాక్టర్ ఇచ్చిండు, మార్నింగ్ ట్యాబ్లెట్ వేసుకున్నాం తగ్గుతుందా అనుకోకండి. సంవత్సరాలు వాడినా ఐబిఎస్లు తగ్గకుండా, గర్డ్కి తగ్గకుండా చాలా పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి, కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి మా దగ్గరికి వస్తుంటారు హోమియోపతికి. సో దీనికి సొల్యూషన్ ఏంటంటే, ప్రైమరీలీ రీజన్ తెలుసుకుంటే మనము సొల్యూషన్ ఇవ్వచ్చు. రీజన్ ఏంటో తెలుసా మీకు? మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ ఒకటైతే, సెకండ్ థింగ్ మన డైజెషన్ ప్రాసెస్, థర్డ్ థింగ్ ఏంటంటే మీ స్ట్రెస్. ఈ మూడు ఎట్లా అనేది చెప్తాను ఇప్పుడు. ఫస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ మనందరికీ తెలుసు, ఏం తింటే వస్తుంది, ఏం తినకపోతే వస్తుంది, ఇది అందరికీ తెలిసింది. సరే, అది పక్కన పెడదాం. సెకండ్ థింగ్ ఏంటి? మీ డైజెషన్ ప్రాసెస్. దీన్ని కరెక్ట్ చేస్తేనే మీకు న్యాచురల్గా ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేవి, ఐబిఎస్లు ఇవన్నీ తగ్గుతుంటాయి. సో అసలు ఏంటి డైజెషన్ ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది? మీరు నోట్లో అన్నం పెట్టినప్పటి నుంచి డైజెషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మీరు స్టార్టింగ్లో నోట్లో ఏదైనా వెజిటేరియన్ ఫుడ్ పెడితే ఒక 30 టైమ్స్ నమలండి, నాన్ వెజ్ పెడితే 40 టైమ్స్ నమలండి. సో తినేటప్పుడు నమలడం అనేది ఇంపార్టెంట్ థింగ్. నెక్స్ట్ ఏమవుతుంది, మీరు తిన్న ఇక్కడ డైజెస్టివ్ ఎంజైమ్స్ అన్నీ రిలీజ్ అవుతుంటాయి. ఈ నోట్లోంచి ఇది ఏమవుతుంది, స్టమక్లోకి వస్తుంది. ఈ స్టమక్లో ఏమవుతుంది, యాసిడ్ ఉంటుంది. ఈ యాసిడ్లో ఈవెన్ బ్లేడ్ వేసినా కానీ కరిగేంత యాసిడ్ ఉంటుంది మీ స్టమక్లో. సో చాలామందికి స్టమక్ ఎక్కువైపోయి, మనం తీసుకునే ఫుడ్ వల్ల స్టమక్ ఎక్కువైపోయి, స్టమక్లో యాసిడ్ ఎక్కువైపోయి ఈ యాంటాసిడ్లు వాడితే కానీ వాళ్ళకు రిలీఫ్ రావట్లేదు. కొంతమందికి యాంటాసిడ్ వేసినా రిలీఫ్ రావట్లేదు. మరి వీళ్ళ సంగతి ఏంటి? ఎందుకంటే వీళ్ళకి ఇక్కడ యాసిడ్ ఎక్కువ అవ్వట్లేదు, యాసిడ్ తక్కువ అవుతుంది. సో ఇక్కడ రెండు ఉన్నాయి. మనం అందరం జనరల్గా తీసుకునేది అంటే ఏంటంటే యాంటాసిడ్స్. కానీ యాంటాసిడ్ మాత్రమే కాదు, యాసిడ్ పెరగడమే కాదు, యాసిడ్ కూడా తగ్గుతుందని చాలామందికి తెలియట్లేదు. సో ఎవరికైతే యాంటాసిడ్స్ వాడుతున్నా తగ్గట్లేదు అంటే మీరు ఒకసారి టెస్ట్ చేయించుకోండి. సో యాసిడ్ తగ్గడం కూడా వన్ ఆఫ్ the reason. దీనివల్ల ఏమవుతుంది, మీకు యాసిడ్ తగ్గితే ఆమ్లత్వం పోయి క్షారత్వంలోకి వెళ్ళిపోతుంది. సో ఆమ్లము క్షారత్వం అనేది మనకు నార్మల్గా ఉంటేనే మీకు అది కరుగుతూ ఉంటుంది. అది క్షారంలోకి వెళ్ళిపోయింది అనుకోండి, ఇంకెక్కడ కరుగుతుంది మీకు ఫుడ్? సో స్టమక్లో మీకు యాసిడ్ ఎట్లా ఉందని తెలుసుకోండి. థర్డ్ థింగ్ ఏంటంటే ఇది లివర్లోకి వస్తుంది. లివర్లో మనకు బైల్, ఇంతకుముందు చెప్పినట్టు బైల్ ఉంటుంది, పైత్యరసం ఉంటుంది. ఈ పైత్యరసం అంతా ఎక్కడ స్టోర్ అవుతుంది? గాల్ బ్లాడర్లో స్టోర్ అవుతుంది. సో గాల్ బ్లాడర్లో మీకు ఏమైనా గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ, లేకపోతే లివర్లో ఫ్యాటీ లివర్ కానీ, ఇట్లాంటి ప్రాబ్లమ్స్, లేకపోతే లివర్ సిరోసిస్ కానీ, లేకపోతే లివర్ పైన ఏదైనా వాపు లాంటిది ఏదైనా వచ్చిందనుకోండి, మీకు బైల్ ప్రొడక్షన్ సరిగా లేదనుకోండి, ఇప్పుడు ఈ నోట్లోంచి స్టమక్లోకి వచ్చింది, స్టమక్లోంచి మళ్ళీ ఇప్పుడు లివర్లోకి వచ్చింది మీ ఫుడ్. ఈ బైల్ సరిగా లేదు మీ లివర్లో, అప్పుడు ఏమవుతుంది? గాల్ బ్లాడర్లో బైల్ ప్రొడక్షన్ లేదు. అప్పుడు ఏమైంది మీకు ఇక్కడ బైల్ ఏం చేస్తుంది అంటే ఖైమా చేస్తుంది మీ ఫుడ్ని. సో ఇక్కడ మీ ఫుడ్ ఖైమా అవ్వట్లేదు. సో ఇక్కడనే మీ డైజెషన్ ప్రాసెస్ సగం దెబ్బతింది. మళ్ళీ ఇక్కడ నుంచి ఏమవుతుంది, మీకు ప్యాంక్రియాస్కి వస్తుంది. ఈ ప్యాంక్రియాస్లో ఏముంటుంది, మీకు ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ అని ఉంటాయి, అంటే వీటిని డైజెస్టివ్ ఎంజైమ్స్ అంటాం. సో ఈ డైజెస్టివ్ ఎంజైమ్స్ అనేవి సరిగా రిలీజ్ అవ్వకపోతే నెక్స్ట్ ఏమవుతుంది, ఇక్కడ నుంచి మీ పేగుల్లోకి వస్తుంది, చిన్న పేగు పెద్ద పేగు. ఈ చిన్న పేగు పెద్ద పేగులో ఏముంటుందంటే మీకు గుడ్ బ్యాక్టీరియా అని చెప్పేసి ఉంటుంది. దీన్ని మైక్రోబయోమ్ అంటాం. ఈ గుడ్ బ్యాక్టీరియా ఎవరికైతే తగ్గుతుంది, ఎందుకు తగ్గుతుంది మరి గుడ్ బ్యాక్టీరియా? మీరు మనం తీసుకునే జంక్ ఫుడ్, మైదా ఫుడ్, లేకపోతే ఈ కూల్ డ్రింక్స్, లేకపోతే ఎక్కువగా నాన్ వెజ్ తీసుకోవడం, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే మీ గట్ బ్యాక్టీరియాని చంపేస్తుంది. వీటితో పాటు ఇంకొక రీజన్ కూడా ఉంది, higher usage of యాంటీబయాటిక్స్. ప్రతి చిన్నదానికి యాంటీబయాటిక్ వేసుకుంటూ పోయిననుకోండి, అప్పుడు మీ గట్ బ్యాక్టీరియా దెబ్బతింటుంది. సో ఈ గట్ బ్యాక్టీరియా మొత్తం పోయిందనుకోండి, మంచి బ్యాక్టీరియా అంతా పోయిందనుకోండి, మీకు డైజెషన్ అవ్వదు. సో దీనికోసం ఏం చేస్తారు, చాలామంది ప్రోబయాటిక్స్ అని చెప్పేసి వాడుతున్నారు. ఈ ప్రోబయాటిక్స్లో ఏముంటుంది, మీకు మంచి బ్యాక్టీరియాని ఇవ్వడానికి ప్రోబయాటిక్స్ వాడుతుంటారు. మరి న్యాచురల్గా ఎక్కడి నుంచి వస్తుంది ఈ ప్రోబయాటిక్స్ అనేవి? మీరు చద్దన్నం అంటాం, మీకు సొల్యూషన్ కూడా చెప్తున్నాను. చద్దన్నం రెగ్యులర్గా చద్దన్నం తినే వాళ్ళకి ఏమవుతుందంటే, నైట్ మీరు ఫుడ్ అనేది కొద్దిగా పాలు అనేవి వేడి చేసి దానిలో పెరిగేసి దానిలో అన్నం కూడా వేసుకుంటే, అది ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా చేస్తుంటారు. దాన్ని జనరల్లీ చద్దన్నం అంటాము. తెలంగాణలో అయితే చద్దన్నం అంటాము. ఈ చద్దన్నము మీరు మార్నింగ్ టైంలో కొద్దిగా ఉల్లిపాయ లేకపోతే మిర్చి పెట్టుకొని తింటూ ఉంటారు జనరల్లీ. అలా తినడం వల్ల మీకు గట్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. This is a natural probiotic. So మీరు ఎంతసేపు ప్రోబయాటిక్స్ అని, లేకపోతే డైజెస్టివ్ ఎంజైమ్స్ అని, లేకపోతే ఈ యాంటాసిడ్స్ అని రెగ్యులర్గా వాడుతూ ఉంటే మీకు ఏం ఇంప్రూవ్మెంట్ ఉండదు. ఇది రీజన్, ఇది తెలుసుకోండి ఫస్ట్. దీన్ని కరెక్ట్ చేయడానికి మా హోమియోపతిలో మీకు డైజెషన్ అంటే ఏదో ఒక రోజు ట్యాబ్లెట్ వేసుకోగానే గ్యాస్ పోతుంది అని చెప్పేసి అనుకోకండి. దీంతో పాటు ఇంకొకటి రీజన్ ఏంటంటే స్ట్రెస్ అని చెప్పాను ఇంతకుముందు. ఫస్ట్ ఫుడ్ ఇంటేక్, సెకండ్ ఈ డైజెషన్ ప్రాసెస్, థర్డ్ ఏంటంటే మీ స్ట్రెస్. స్ట్రెస్ ఎట్లా మనకు డైజెషన్కి డిస్టర్బ్ చేస్తుందని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది. ఇది బ్రెయిన్ అనేది first brain, your gut is your second brain అని చెప్తాం. So this is vice versa. అంటే మీ గట్ కరెక్ట్గా పనిచేస్తేనే మీ బ్రెయిన్ చక్కగా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు చూడండి, చాలామంది మాకు తింటేనే మెదడు పనిచేస్తుంది సార్, లేకపోతే తినకపోతే ఎంత తలకాయ నొప్పి వస్తుంది అని చెప్పేసి అంటారు. మరి రీజన్ ఏంది, తినకపోతే ఎందుకు తలకాయ నొప్పి వస్తుంది? ఎందుకంటే ఎక్కువగా స్ట్రెస్ తీసుకున్నప్పుడు, ఎక్కువగా బాధపడుతున్నప్పుడు, లేకపోతే ఏదైనా యాంగ్జైటీ పడుతున్నప్పుడు ఏమవుతుందంటే స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అవుతుంటాయి. ఇవి మీ గట్ బ్యాక్టీరియాని చంపుతాయి, అంటే గుడ్ బ్యాక్టీరియాని చంపుతాయి. సో దీనికి ఎట్లా కనెక్షన్ మరి మీ బ్రెయిన్కి మీ గట్కి ఎట్లా కనెక్షన్ అంటే వాగస్ నర్వ్ అని ఉంటుంది. ఈ వాగస్ నర్వ్తో మీ బ్రెయిన్ అండ్ మీ గట్ యాక్సిస్ అనేది ఉంటుంది. సో ఎప్పుడైతే మీకు ఎక్కువగా యాంగ్జైటీ టెన్షన్ పడుతూ ఉంటే మీ గట్ బ్యాక్టీరియా కూడా దెబ్బతింటుంది. సో ఇవన్నీ చూసుకొని హోమియోపతిలో మీకు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్ అనేవి రెగ్యులర్గా ఇస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్స్ కానీ తగ్గుతూ ఉంటాయి. So irritable bowel syndrome reason ఏంటంటే పేరులోనే ఉంది, ఇరిటబుల్ అంటే ఇరిటేషన్, ఎక్కడ బొవెల్స్, ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్ అంటే ఇక్కడ బొవెల్లో మీకు ఇరిటేషన్ వస్తుంది. దీనికి మనం ఏం చేయాలా, మీరు ఎంతసేపు ఫుడ్లో ఏది ఆపాలని చెప్పేసి ఆలోచిస్తుంటారు. మీరు ఫుడ్లో ఆపితే సరిపోతుందండి. మీరు ఎంత ఫుడ్ డైట్ రెస్ట్రిక్షన్ మెయింటైన్ చేసినా ఇక్కడ యాంగ్జైటీ ఎక్కువగా రిలీజ్ చేస్తుంటే ఆటోమేటికల్లీ మీ గట్ అనేది డిస్టర్బ్ అవుతుంది. సో అందుకోసమే ఇరిటేషన్ ఇక్కడ ఉందనుకుంటారు, కాదు ఇక్కడ ఇరిటేషన్. ఈ ఇరిటేషన్ వల్ల చికాకు, కోపము, ఈ దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఇక్కడ ఇరిటేషన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. So this is the link between your gut and your brain.
సో మీరు ఎప్పుడు యాంగ్జైటీ పడ్డా, మీరు ఎప్పుడు టెన్షన్ పడ్డా ఆటోమేటికల్లీ మీ గట్ అనేది డిస్టర్బ్ అవుతుంది. సో ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్స్లో ఓన్లీ ఫుడ్ ఒకటే మీరు మార్చుకుంటే సరిపోదు, స్ట్రెస్ కూడా తగ్గించుకోవాలి. అండ్ కొన్ని అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ ఉన్నాయి మేజర్లీ ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు. పర్టికులర్గా ఫస్ట్ ఏంటంటే మైదా ప్రొడక్ట్స్, సెకండ్ మీరు తీసుకునే ఈ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ అంటాం. Not only cool drinks, even మీరు బయట డ్రింకింగ్ చేసినప్పుడు కూడా మీకు ఈ డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. పర్టికులర్గా ఎందుకు కూల్ డ్రింక్స్ తాగొద్దు అని అంటున్నామంటే మెయిన్ కల్ప్రిట్ ఏంటంటే షుగర్, చక్కెర పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల మీకు ఈ డ్యామేజ్ అవుతుంది. సో చిన్నపిల్లలకు ఊరికే చాక్లెట్లు, కేకులు ఇవ్వకండి, ఇస్తే మీ గట్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో దాని తర్వాత పిల్లలకే డయాబెటీస్లు, పిల్లలకే ఈ మేజర్ కాన్స్టిపేషన్, కొంతమంది పిల్లల్లో ఈవెన్ పైల్స్ కూడా కనబడుతున్నాయి చిన్న పిల్లల్లో కూడా. సో ఇవన్నీ ఏంటంటే డైజెషన్ సరిగా అవ్వక. సో గ్యాస్ట్రిక్ ఇష్యూస్కి మేజర్ రీజన్స్ అయితే తెలుసుకున్నాము. అండ్ సొల్యూషన్స్ అనేది మీరు హోమియోపతిలో మీకు ఈవెన్ పైల్స్ కూడా, గ్రేడ్ 4 పైల్స్ కూడా సర్జరీ లేకుండా ఉంటాయి. గ్యాస్ట్రిక్ అంటే ఓన్లీ మీరు ఐబిఎస్ అంటే ఐబిఎస్ఏ, లేకపోతే క్రాన్స్ డిసీజ్ అంటే క్రాన్స్ డిసీజే, లేకపోతే అల్సరేటివ్ కొలైటిసే, ఇట్లా పర్టికులర్గా డిసీజ్ పేర్లు ఉంటాయి. ఇవన్నీ ఇంటెస్టైన్ ప్రాబ్లమ్స్, ఇవన్నిటిని కరెక్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా మీకు 100% రిజల్ట్స్ వస్తాయి గ్యాస్ట్రిక్ ఇష్యూస్లో హోమియోపతిలో. Thank you for watching. I'm Dr. Satish Erra.